వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీ స్థాపించి ఆరు సంవత్సరాలైంది. ఇప్పటి వరకు ఏపీలో రకరకాల ఎన్నికలు వచ్చాయి. సాధారణ ఎన్నికలు, ఉప ఎన్నికలు, పంచాయతీ, మున్సిపల్ ఎన్నికలు, ఇలా ఏ ఎన్నికలు వచ్చినా Jagan ఒంటరిగానే పోటీ చేశారు. ఏ పార్టీ మద్దతు కోరలేదు. ముఖ్యంగా తనకు మద్దతు పలికే సినీ ప్రముఖులు ఎంతమంది ఉన్నా Jagan సినీ గ్లామర్ ఉపయోగించుకోవాలనే యోచన చేయలేదు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో tdp తరపున పవన్ కళ్యాణ్, నారా రోహిత్, బాలయ్యలతో పాటు ఇతర సినీ ప్రముఖులు tdp కి మద్దతు పలికి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం Jagan తన ప్రచారాల్లో సినీ గ్లామర్ వినియోగించుకోవాలని చూస్తున్నారని సమాచారం. ఇప్పటికే మాజీ మంత్రి దర్శకరత్న దాసరి నారాయణరావుతో Jagan భేటీ అయ్యారు. పొలిటికల్గా సలహాలు సూచనలు తీసుకుంటున్నారు. ఆ దారిలోనే ప్రముఖ సినీ నటుడు, నిర్మాత మంచు మోహన్ babu కూడా ప్రస్తుత tdp ప్రభుత్వంపై ఆగ్రహంతో ఉన్నారు. ఇటీవల ఆయన ఏపీ ప్రభుత్వంపై చేసిన కామెంట్లతో ఆయన వైఎస్ఆర్సీపీకి మద్దతు పలుకుతున్నారని స్పష్టమవుతుంది. మోహన్ babu వైఎస్ఆర్కు బంధువులనే విషయం తెలిసిందే. అలాగే కాపు సామాజిక వర్గానికి చంద్రబాబు తీరని ద్రోహం.